కాయకష్టం చేసుకుని ఇంటికి వచ్చిన ప్రతి పేదవాడు మంచి ఇంటిలో ఉండాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి తెలిపారు. కావలి పట్టణం బుడంగుంట గిరిజన కాలనీలో ప్రధానమంత్రి ఆవాసయోజన టూ పాయింట్ ఓ ప్రారంభం కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై లబ్ధిదారులకు మంజూరు పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గిరిజనుల కోసం కేంద్ర ప్రభుత్వం లక్షా యాభై వేల రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం మరో లక్షా డెబ్బై వేల రూపాయలు కలిపి మొత్తం మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అందిస్తున్నట్లు చెప్పారు. గిరిజనులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఇక నుంచి ప్రధానమంత్రి ఆవాసయోజన టూ పాయింట్ ఓ పథకంలో ఎస్సీలకు మూడు లక్షలు, ఎస్టీలకు మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు వస్తాయన్నారు. పేదల అభ్యున్నతికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, యువనాయకుడు లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు ఎంతో కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Shravan Kumar, housing E E Narayana, D E Srinivasarao, T D P పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, వార్డు కన్వీనర్ రామిరెడ్డి, శానం హరి, కుందుర్తి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
పేదవాడు ప్రతి ఒక్కడు కూడా గూడు నిర్మించుకోవాలి, సొంత ఇంటి కలను నెరవేర్చుకోవాలి, ఒక సొంత ఇంటిలో జీవనం సాగించాలి అనేటువంటి దృక్పథంతో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మోడీ గారు ప్రధానమంత్రి అయినటువంటి తర్వాత ఈ రోజున కొత్తగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి కావలి పట్టణానికి మూడు వందల నలభై రెండు ఇళ్లు మంజూరు చేయడం జరిగింది. గతంలో లక్ష ఎనభై వేల రూపాయలతో ఇల్లు నిర్మాణం చేస్తుంటే ఈ రోజున మూడు రెండున్నర లక్షల రూపాయలతో కేంద్ర ప్రభుత్వం ఒకటిన్నర లక్ష ఇస్తుంది మోడీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం లక్ష రూపాయలు కలిపి రెండున్నర లక్ష రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా, పేదవాడు అనుకున్న ప్రతి ఒక్కడికి, అర్హుడైన ప్రతి ఒక్కడికి రెండున్నర లక్ష రూపాయలు ఇస్తూ, ఎవరైతే గిరిజనులు ఉన్నారో, ఇంకా పేదరికాన్ని అనుభవిస్తున్నారో వారందరికీ అదనంగా ఇంకొక డెబ్బై ఐదు వేల రూపాయలు మీ ఇంటి బిడ్డ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఇంకొక డెబ్బై ఐదు వేలు కలిపి ఈరోజు మూడు లక్షల పాతిక వేలు ఇచ్చేటట్టుగా మన ముఖ్యమంత్రి ఈరోజు దీనికి నాంది పలకటం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఒకటిన్నర లక్ష ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం గిరిజనుల కోసం లక్ష డెబ్బై ఐదు వేలు ఇస్తే మొత్తం కలిపి మూడు లక్షల పాతిక వేల రూపాయలు ఇస్తున్నారు.
రాజకీయ
ఈ రోజు నుంచి కొత్తగా ఇచ్చేటువంటి ప్రతి కాలనీకి కూడా రెండున్నర లక్ష ఇవ్వాలి. హరిజన అరుంధతికి అయితే యాభై వేలు ఇవ్వాలి, వేవర్స్కి అయితే యాభై వేలు ఇవ్వాలి, గిరిజనులకైతే డెబ్బై ఐదు వేలు కలిపి ఇవ్వాలనే ఆలోచనతో ఈ రోజు నుంచి కొత్త కాలనీల్ని ప్రారంభించడం జరిగింది. అందుకని ఆ కొత్త కాలనీ ప్రారంభించడం కొరకు మంచి మనసున్నటువంటి, నిరుపేదలైనటువంటి, కల్మషం తెలియనటువంటి, మోసం తెలియనటువంటి ఎక్కడ గిరిజనులు ఉన్నారో ఆ గిరిజనుల దగ్గరకు పోయి మనం పట్టాలు ఇద్దామని చెప్పి ఈ రోజున మీ ప్రాంతానికి నేను రావటం జరిగింది. మీరు బేస్మెంట్ వేసిన వెంటనే నేను కూడా మళ్ళా మీకు చేదోడుగా తలా ఒక ఐదు వేల రూపాయలు మళ్ళా మీకు కూడా నేను బేస్మట్టాలకి ఇస్తాను. మీరు బేస్మట్టాలు అయిన వెంటనే నాకు చెప్పండి, నేను వచ్చి ఇక్కడే మీకు మళ్ళా డబ్బులు ఇస్తాను. మేమైనా, నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినా, మన యువ నాయకుడు లోకేష్ అయినా, అందరూ కూడా మీరు బాగుండాలి, మీరు బాగుపడాలి, మీరు హ్యాపీగా నిద్రపోవాలని మేము అందరం కోరుకుంటున్నాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.